హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజైతే మనం ఒక వీడియోలో టూ రెసిపీస్ అయితే చూసేద్దాం. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చి chamadumpala వేపుడు అండి. సో ఫస్ట్ అయితే చామదుంపల్ని మనం ఒక విజిల్ are రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట కుక్కర్లో పెట్టి. తర్వాత పీల్ తీసేసుకొని వేయించుకోవాలండి. అన్నీ కూడా ఒకేసారి వేయకూడదు, రెండు సార్లుగా వేసి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నాక ఇందులో జస్ట్ ఉప్పు, కారం, కొద్దిగా ఇంగువ వేసి దింపేసుకోవచ్చండి. అంతే, కూర అయితే రెడీ అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందో. బట్ చాలామందికి ఇష్టం ఉండదు కదా అలా చేసుకోవడం. కొంతమంది ఇందులో అయితే వెల్లుల్లిపాయ దంచి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ కరివేపాకు కూడా వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే త్వరగా ఈజీగా అయిపోయే రెసిపీస్ అనమాట, ఓకేనా? సో రెసిపీ వన్ అయితే chamadumpala వేపుడు అండి. నన్ను చాలామంది అడిగారు ఎలా చేసుకోవాలి అని. చాలా ఈజీ అండి. సో ఏ పులుసులు పెట్టుకోకర్లే, ఇలా వేపుడు చేసుకొని కూర పెట్టుకొని సాంబార్లో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. సో అందుకని నేనైతే ఈరోజు chamadumpala వేపుడు అలానే samvar చేసేసానండి. samvar కూడా నేను ఇన్స్టంట్గా చేసేసాను అనమాట. చాలా ఈజీగా వన్ పాట్ samvar అయితే చేసేసుకోవచ్చు. సో టైం లేని వాళ్ళైతే ఇలా ఒక వన్ టైంలో టూ రెసిపీస్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనకు కూడా బాక్స్కి ఈజీగా ఉంటుంది క్యారీ ఆన్ చేయడానికి. సో చూసారు కదా, chamadumpala వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, samvar చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ కందిపప్పుకి అన్ని వెజిటేబుల్స్ వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్నానండి.
ఈరోజు వన్ పాట్ samvar ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. సో నేనైతే ఒక చిన్న గ్లాస్ కందిపప్పుకి వెజిటేబుల్స్ అయితే ఏవేవైతే ఉంటాయో అవన్నీ వేసేసాను.
సో మీ ఇష్టం, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. వంకాయలు ఉంటే వంకాయలు కూడా వేసేసుకోండి. తీసేసి లైట్గా ఉప్పు వేసేసుకోండి, ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి.
హ్యాపీగా వంకాయలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేనైతే ఆనియన్ అవాయిడ్ చేస్తాను, ఆనియన్ అయితే వేయను అనమాట.
ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని నేను ఉప్పు కూడా వేసేసుకున్నానండి. తీసాక మూత తీసాక కుక్కర్ చల్లారిపోయాక మూత తీసి ఉప్పు అయితే వేసుకున్నాను.
సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్ వస్తాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. లేదంటే పెద్ద ఆనియన్స్ కూడా ఒక ఆనియన్స్ని అలానే పైన పీల్ తీసేసేసి రౌండ్గా వేసేసానండి.
సో మీరు కూడా అలానే చేసుకోండి. ఇప్పుడైతే ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో నెయ్యి కానీ నూనె కానీ ఏది అందుబాటులో ఉంటే అది వేసేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక బిర్యానీ స్టోన్ ఫ్లవర్ ఉంటుంది కదండి, స్టోన్ ఫ్లవర్.
అలానే చాలా బాగుంటుంది కదా. సో ఇలా ఇదంతా వేసుకొని పైన ఉప్పు వేసి పెట్టేసాను. మూడు విజిల్స్ వచ్చేసి ఉడికిపోయింది. సో నేను ఈరోజు అయితే ఈజీగా samvar ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా లాంగ్ ప్రాసెస్.
సో అది కొద్దిగా నూనెలో కానీ వేస్తే samvar ఫ్లేవరు చాలా బాగుంటుందండి. I mean అంటే అరోమేటిక్గా ఉంటుంది, అలానే మసాలా కాదు, ఎంత టేస్టీగా ఉంటుందో. ఓకేనా? సో నేనైతే చెప్పడం మర్చిపోయాను, చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నాను. చూసుకొని యాడ్ చేసుకోండి, ఎక్కువ పుల్లగా ఉన్న samvar తినబుద్ధి కాదు. ఓకేనా? చూడ చూసారా, ఎక్కడ కూడా వెజిటేబుల్స్ విరగకుండా ముక్కలు ముక్కలు అలానే ఉన్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. సో నేనైతే స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకొని వేయించుకున్నానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. samvar చేసేటప్పుడు ఇలా స్టోన్ ఫ్లవర్ తిరమూతలో ఏదైతే వేసానో అలా వే వేయండి. ఫ్లా ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? సో samvar పౌడర్ కూడా ఒక two tablespoons readymade sambar powder దొరుకుతుంది కదా, ఏదో ఒక కంపెనీదండి, ఎంటీఆర్ ఉంటే ఏది అవైలబిలిటీలో ఉంటే అది ఆ samvar పౌడర్ని ఆ samvar పౌడర్ కూడా దాంట్లో వేసేసేసి కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసేసి వన్ సెకండ్ అలా ఉంచి సాంబార్లో కలిపేసుకోవడమే అండి. ఏదైతే మనం పప్పు అలానే వెజిటేబుల్స్ ఉడకబెట్టి పెట్టామో అది దాంట్లో కలిపేసుకోవడమే అనమాట. So instant one pot sambar అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? టైం లేనప్పుడు ఇలా టైం సేవింగ్ కూడా అయిపోతుందండి మనకు కూడా. రోజు వంటలు గంటలు గంటలు చేసే కన్నా ఇలా ఒక వన్ అవర్లో కూర్చొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో రెండు రెసిపీస్ అయిపోతాయి, రైస్ అయిపోతుంది. సో మనం కూడా హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. ఓకేనా? ఇలా రెసిపీస్ చేసి పెడితే బాగుంటుంది మనకు కూడా తినడానికి. సో samvar కదా, fry ఐటమ్ నేనైతే chamadumpala వేపుడు కూడా చూశాను. సో ఎలా ఉందో కామెంట్ అయితే చేసి చెప్పండి. అలానే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలాంటి రెసిపీస్ అయితే నేను చేస్తూనే ఉంటానండి. ఇంకా ఇలా మంచి మంచివి అండ్ చాలా ఈజీగా అయిపోయే రెసిపీస్ చూపిస్తూనే ఉంటాను. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. samvar అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడు చూసారు కదా, నేను అయితే కలిపేశానండి వేసుకున్నది మొత్తం అంతా కూడా. సో అంతే. సో ఇప్పుడే ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏమైనా కొంచెం మీకు ఉప్పు కారం తగినట్టుగా ఉంటే వేసేసుకోండి ఇప్పుడే. అండ్ ఇంకొంచెం వాటర్ పోసుకుంటే బాగుంటుంది. Thank you.